వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. saradagakasepu మోడ్రన్ పనిమనిషి ఫన్నీ కామెడీ జోక్స్. భార్య: ఏవండి, మీరు అర్జెంటుగా ఒక పని మనిషిని చూడండి, ఇంటి పనులు నేను ఒక్కదాన్నే చేయలేకపోతున్నాను. భర్త: ఇంత అర్జెంటుగా పని మనిషి అంటే దొరకడం కష్టమే కనకం. భార్య: ఏంటండి ఎలా అంటారు, ఈ రోజులో ప్రతిదీ ఆన్లైన్లో దొరుకుతుంది కదా, ఆన్లైన్లో పని మనిషి బుక్ చేయండి. భర్త: ఆన్లైన్లో కొనడానికి చీరనా లేకపోతే చుడిదార్నా? ఈ రోజులో పని మనిషిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. నీకు పనిలో నేను హెల్ప్ చేస్తాను కనకం. భార్య: మీ వల్ల కాదు కానీ ఆ ఫోన్ ఇలా ఇవ్వండి, నేనే బుక్ చేసుకుంటాను. పని మనిషిని: హలో, పని మనిషి కావాలా అని ఆఫీసేనా అండి? ఆఫీసర్: ఎస్ మేడం, పని మనిషి కావాలా అని ఆఫీస్ నుండే మాట్లాడుతున్నాం, చెప్పండి ఏం కావాలి మీకు? భార్య: ఇంట్లో పని చేయడం కోసం అర్జెంటుగా ఒక పని మనిషి కావాలండి. ఆఫీసర్: షూర్ మేడం, మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్తో పాటు మీ ఫోటోని మాకు వాట్సాప్ చేయండి. రేపు పొద్దున్న కల్లా మీ ఇంట్లో ఒక పని మనిషి ఉంటుంది. నెక్స్ట్ డే పని మనిషి కాలింగ్ బెల్. భార్య: ఏవండి, పని మనిషి వచ్చినట్టుంది, పోయి డోర్ తీయండి. భర్త: ఎవరమ్మా నువ్వు? పని మనిషి: పని మనిషి కావాలా అని ఆన్లైన్లో బుక్ చేసింది మీరేనా? భార్య: ఆ పని మనిషి కావాలని ఆన్లైన్లో బుక్ చేసింది నేనే. అయినా ఏంటి మొదటి రోజే ఇంత లేటుగా వచ్చావు? పని మనిషి: ఇంట్లో కారు పంచర్ అయింది, అందుకే వచ్చేటప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేటప్పుడు లేట్ అయింది. ఓ, ఇంత వేడిగా ఉందేంది, ఇంట్లో ఏసీ లేదా? భర్త: ఒసేయ్ కనకం, హైఫై పని మనిషిలాగుందే, మనకెందుకే ఈ గొడవ, వదిలేవే, నేను నీకు హెల్ప్ చేస్తాను ఏ పనిలోనైనా. భార్య: మీరు ఊరుకోండి, మీకేం తెలియదు. పని మనిషి గారు ఏ పని చేస్తారు? పని మనిషి: నేను ఇంటి పనులు అన్నీ చేస్తాను, కాకపోతే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. భార్య: కండిషన్స్ ఏంటివి? పని మనిషి: కండిషన్స్ ఏమిటంటే ఇల్లు తుడవడం కోసం క్లీనర్ మిషన్ ఉండాలి, బట్టలు ఉతకడం కోసం మీ ఇంట్లో వాషింగ్ మిషన్ ఉండాలి. భర్త: ఒసేయ్ కనకం, మనకెందుకే ఈ తలనొప్పి, వద్దులేవే, నేనే హెల్ప్ చేస్తానంటున్నాను కదా. భార్య: మీరు ఊరుకోండి, మీకేం తెలియదు. ఇంకేంటమ్మా నీ కండిషన్ చెప్పు ఇంకా. పని మనిషి: ముఖ్యంగా నేను పని చేసేటప్పుడు ప్రతి రూమ్లో ఏసీ ఆన్లో ఉండాలి, లేకపోతే నేను పని చెయ్యలేను. ప్రతిరోజు ఇంటి నుండి రావడం కోసం పేమెంట్స్తో పాటు నా కారు పెట్రోల్ కూడా మీరే వేయించాలి. అలాగే వంట చేసేటప్పుడు నాకు సీరియల్ చూసే అలవాటు ఉంది, కేబుల్ కనెక్షన్ తప్పనిసరిగా ఉండాలి. నా ఫోన్ రీఛార్జ్ కూడా మీరే చేపించాలి. భార్య: ఇంతకీ నీ పేమెంట్స్ ఎంత? పని మనిషి: పేమెంట్స్తో పాటు పెట్రోల్, మొబైల్ రీఛార్జ్తో కలిపి రెండు వేల రూపాయలు ఇస్తే సరిపోతుంది. భర్త: ఒసేయ్ కనకం, చూస్తే మోడ్రన్గా ఉంది కానీ చాలా చీపు, రెండు వేలేనట, ఒప్పేసుకో ఒప్పేసుకో. పని మనిషి: హో ఫన్నీ, నెలకు రెండు వేల రూపాయలు కాదు, ఇది రోజుకి రెండు వేల రూపాయలు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video. ఇది కేవలం మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే, కించపరచడానికి కాదు. దయచేసి అర్థం చేసుకోగలరు.